కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు.
జై చెర్లపల్లి,
జై జై చెర్లపల్లి,
జై హో చెర్లపల్లి, జై చెర్లపల్లి,
జై జై చెర్లపల్లి, జై జై చెర్లపల్లి,
జై చెర్లపల్లి,
జై జై చెర్లపల్లి.
చెర్లపల్లెను కొండపూర్ ఎంపీటీసీ స్థానం నుంచి వెంటనే, చెర్లపల్లెను కొండపూర్ ఎంపీటీసీ స్థానం నుంచి వెంటనే, చెర్లపల్లెను ప్రత్యేక ఎంపీటీసీ స్థానంగా వెంటనే, చెర్లపల్లెను ప్రత్యేక ఎంపీటీసీ స్థానంగా వెంటనే, చెర్లపల్లెను ప్రత్యేక ఎంపీటీసీ స్థానంగా వెంటనే. కొండపురము వద్దు, కొండపురము వద్దు. ప్రజల ఐక్యత.
చెర్లపల్లి ఐక్యత. కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు, కొండపురం వద్దు.
జై హో చెర్లపల్లి, జై చెర్లపల్లి,
జై జై చెర్లపల్లి, జై జై చెర్లపల్లి.
కొండపురం వద్దే వద్దు,
చెర్లపల్లె ముద్దే ముద్దు,
కొండపురం వద్దే వద్దు,
చెర్లపల్లె ముద్దే ముద్దు.
జై చెర్లపల్లి, జై హో చెర్లపల్లి, జై చెర్లపల్లి, చెర్లపల్లి ఐక్యత, చెర్లపల్లి ఐక్యత, జై హో చెర్లపల్లి.
జై జై చెర్లపల్లి, జై జై చెర్లపల్లి, జై జై చెర్లపల్లి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై చెర్లపల్లి.
గౌరవ ఎంపీడీఓ జిల్లా కలెక్టర్ గారికి చెర్లపల్లె గ్రామ ప్రజల తరపున స్థానిక ఎమ్మెల్యే ధర్మపురి విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా మేము మనవి చేయడం ఏమనంటే, చెర్లపల్లె గ్రామం ఎంపీటీసీ ఇదివరకు గతంలో జగదేపేట ఉండే, ఆ జగదేపేట గ్రామాన్ని వెలుగొండ మండలంలో విలీనం చేయడం జరిగింది. చెర్లపల్లె గ్రామాన్ని ప్రత్యేక ఎంపీటీసీగా ప్రకటించాలని చెప్పి కోరుతూ, అలాగే మాకు రెవెన్యూ గ్రామం గుల్లకోట కాబట్టి గుల్లకోట చెర్లపల్లె అనుబంధంగా ఉంటాయి కాబట్టి గుల్లకోట వన్ టూ చేసినా పర్వాలేదు, లేదంటే చెర్లపల్లె కూడా పదిహేను వందల డెబ్బై తొమ్మిది ఓటర్లు ఉన్నాయి. ప్రత్యేక ఎంపీటీసీగా ఆ స్థానాన్ని ప్రకటించాలి. ఎందుకంటే కొండపూర్ అంటే మాకు ఆరేడు కిలోమీటర్ల దూరం ఉంటది కాబట్టి కొండపూర్ వాసులకు మాకు ఆ సంబంధాలు కూడా ప్రజా సంబంధాలు కూడా ఉంటాయి. ఈ నిర్ణయం అయితే మన అధికారులు ఏ విధంగా అనాలోచితంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మా గ్రామ ప్రజల మనోభావాలు దెబ్బతిని మేము ఈ రోజు రోడ్డు మీద కూర్చొని మీకు నిరసన వ్యక్తం చేయడంకే ఈ కార్యక్రమం చేపట్టినాం కాబట్టి దీన్ని వేరే విధంగా ఆలోచించకుండా తప్పకుండా కొండాపూర్ గ్రామంలోని ఎంపీటీ స్థానాన్ని రద్దు చేసి చెర్లపల్లె గ్రామాన్ని ప్రత్యేక ఎంపీటీ స్థానాన్ని కేటాయించాలని కోరుతూ, మాకు చెర్లపల్లె రెవెన్యూ గ్రామం ఏంటంటే గుల్లకోట, మా సపరేట్ రెవెన్యూ లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, అవస్థ పడుతున్నారు కాబట్టి ఆ రెవెన్యూ సరిహద్దు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఇదివరకు గతంలో మా ఆ చెర్లపల్లె ప్రజలు నాయకులు మీకు విన్నపం చేసిర్రు.
ఆ రెవెన్యూ గ్రామాన్ని కూడా సరిహద్దులు కూడా ప్రకటింపజేయాలని కోరుతూ ఇది అయితే తక్షణమే రద్దు చేసి మాకు ప్రత్యేక ఎంపీటీ స్థానాన్ని కేటాయించాలని చెప్పి కోరుతూ జై చెర్లపల్లి, జై చెర్లపల్లి.
జై జై చెర్లపల్లి, జై జై చెర్లపల్లి. కొండపురం వద్దురా, కొండపురం వద్దురా, కొండపురం వద్దురా, కొండపురం వద్దురా, కొండపురం వద్దురా, కొండపురం వద్దురా.
పెట్టిన కలుపుకొని ఎంపీటీ చేసినప్పటికీ మా చెర్లపల్లి అభివృద్ధి అనేది కుంటుపట్టింది. కావున మా చెర్లపల్లి అభివృద్ధి కావడానికి ప్రత్యేకంగా ఎంపీటీ స్థానాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా లేదా రెవెన్యూ గ్రామం అయినటువంటి గుల్లకొండ గ్రామం మాకు రెవెన్యూ ఉంది కాబట్టి ఆ రెవెన్యూ కలిపితే వన్ టూ ఎంపీటీసీలు అయితే కాబట్టి ఆ రకంగా కూడా మా చెర్లపల్లి అభివృద్ధికి దోహదపడతాయని నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి వినతి చేస్తా ఉన్నాం. జై చెర్లపల్లి, జై చెర్లపల్లి.
పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా రెండు వేల నాలుగు వరకు గుల్లకోట ఎంపీటీసీ పరిధిలోనే చెర్లపల్లె గ్రామం ఉండే. తర్వాత జగదేవపేటను కలుపుకొని మూడు టర్ములు జగదేవపేట చెర్లపల్లె ఎంపీటీసీగా ఉండడం జరిగింది. ప్రత్యేక మండలం ఎండపల్లిగా ఏర్పడిన తర్వాత జగదేవపేట నుంచి ఇప్పుడు వేరు చేస్తూ కొండపూర్ గ్రామాన్ని కలుపుకొని చెర్లపల్లెను ఎంపీటీసీ పరిధిలోకి తీసుకోవడం జరిగింది. ఇది పూర్తిగా చెర్లపల్లె గ్రామ ప్రజలు దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. మాకు కిలోమీటర్ దూరంలో ఉండే గుల్లకోటతోని స్వసంబంధాలు ఉన్నాయి. ప్రత్యేకంగా మాకు రెవెన్యూ గ్రామం కూడా గుల్లకోట పరిధిలోకి వస్తే చెర్లపల్లెకు ప్రత్యేకంగా రెవెన్యూ అంటూ లేదు. కాబట్టి ఇప్పుడు ఈ అనాలోచిత నిర్ణయం వల్ల ప్రజలలో చాలా అసంతృప్తి రగలడం జరుగుతుంది. కాబట్టి చెర్లపల్లె గ్రామాన్ని ఖచ్చితంగా గుల్లకోటతో కలుపుకొని పదిహేను వందల డెబ్బై తొమ్మిది మంది ఓటర్లు చెర్లపల్లె గ్రామంలో ఉన్నారు. దాదాపు గుల్లకోటలో మూడు వేల ఐదు వందల పైచిలకు ఓటర్లు ఉన్నారు. కాబట్టి గుల్లకోట నుంచి కొంత ఓటర్లు ఓటర్లను తీసుకొని చెర్లపల్లె గ్రామానికి ప్రత్యేకంగా ఎంపీటీసీ స్థానాన్ని కేటాయించవలసిందిగా గ్రామ ప్రజల పక్షాన మేము ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. అధికారులు ఇప్పటికైనా ఆలోచించి తమ నిర్ణయాన్ని పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా చెర్లపల్లె గ్రామానికి ప్రత్యేక ఎంపీటీసీ స్థానాన్ని కేటాయించవలసిందిగా గ్రామ ప్రజల తరఫున విజ్ఞప్తి.
జై చెర్లపల్లి.
చెర్లపల్లెను వెంటనే ఎంపీటీసీ స్థానంగా ప్రకటించాలి.
చెర్లపల్లెను వెంటనే, చెర్లపల్లెను వెంటనే,
ఎంపీటీసీ స్థానంగా ప్రకటించాలి.
ఎంపీటీసీగా ప్రకటించాలి, ఎంపీటీసీగా ప్రకటించాలి.
చెర్లపల్లెను వెంటనే. వద్దు వద్దు కొండపురం, వద్దు వద్దు కొండపూర్,
ఎంపీటీసీ వద్దు వద్దు,
ఎంపీటీసీ వద్దు,
వద్దు వద్దు కొండపూర్.
ఎంపీటీసీ వద్దు.
జై చెర్లపల్లి, జై హో చెర్లపల్లి.
జై జై చెర్లపల్లి, జై జై చెర్ల
వద్దు వద్దు కొండపూరు, జై హో చెర్లపల్లి, జై చెర్లపల్లి, జై హో చెర్లపల్లి.
చెర్లపల్లె ముద్దు, జై చెర్లపల్లి. జై చెర్లపల్లి.